బంజారాల భాష గోలీ భోర్ను రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని, అధికారికంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు బంజారాలు. దేశంలో పద్దెనిమిది కోట్ల జనాభా కలిగిన బంజారాల భాష గోర్ భోలీను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చి అధికారిక భాషగా గుర్తించాలని గిరిజన విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. గోర్ భోలీ భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడంతో పాటు బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ జయంతిని కేంద్రం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి పన్నెండవ తేదీన చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టినట్లు గిరిజన విద్యార్థి సంఘం చైర్మన్ కరాటే రాజు తెలిపారు. చెలో ఢిల్లీకి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు రమేష్ నాయక్, శ్రీనివాస్ నాయక్, సుధీర్ నాయక్, ఇంధల్ రాథోడ్, వెంకట్, బంజారా నరసింహ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు భారతదేశంలో పదిహేను కోట్ల జనాభా ఉన్నటువంటి బంజారా బిడ్డలు వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో బతుకుతూ ఉంటే, ఈరోజు మా ఆధ్యాత్మిక గురువు, మా వీరుడు, మా ఉద్యమకారుడు, గిరిజనులకు ఆరాధ్య దైవం, గిరిజనుల యొక్క సాంప్రదాయాలను, సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనే ఉద్దేశంతో గిరిజనుల యొక్క డిమాండ్లు అయినటువంటి ఈరోజు భారతదేశంలోనే పదిహేను కోట్ల మంది ఉన్నటువంటి ఈ బంజారాల యొక్క బోలి, బంజారాలు మాట్లాడే భాష గోర్ బోలిని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని, అదేవిధంగా ఈ పదిహేను కోట్ల మందికి, భారతదేశంలో ఉన్నటువంటి పదిహేను కోట్ల మందికి గిరిజనులకు, బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ ముల్లోకాలకు అధిపతి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి మఠానికి ఏదైతే టీటీడీ మఠం ఉందో ఆ టీటీడీ మఠంలో ఇప్పటికి కూడా శ్రీ హాతీరాం బాపూజీకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర స్వామి అప్పున్నాడని చారిత్రక కథనాలు చెప్తా ఉన్నాయి. దేవుని యొక్క అక్కడ ఉన్న టీటీడీ ఆస్తులు కాపాడలేకపోతే ఆ హాతీరాం బా బాబూజీకి సంబంధించినటువంటి మఠం ఆస్తులు కూడా మొత్తం తీసుకోపోతున్నారు. అందుకొరకే ప్రత్యేక డిమాండ్, టీటీడీలో కూడా గిరిజనులకు, బంజారులకు టీటీడీలో మెంబర్షిప్ కానీ చైర్మన్ కానీ ఇవ్వాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర కమిటీ అయినటువంటి గిరిజన విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఈ చలో ఢిల్లీ కార్యక్రమము ఏదైతే పన్నెండు ఫిబ్రవరి నాడు చలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నటువంటి ప్రదేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేపట్టబోతుంది. ప్రధాన డిమాండ్లు: మా యొక్క సేవాలాల్ జయంతి ఉత్సవాలను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలి, అదేవిధంగా సెలవు దినం ప్రకటించాలి. రెండోది, బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి. మూడవది, టీటీడీ బోర్డులో మెంబర్షిప్ని కల్పించాలి. నాలుగు, ఏదైతే బంజారాలు మాట్లాడుతున్నటువంటి గోర్ బోలి గోర్ భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి దానికి చట్టబద్ధత చేయాలి. అదేవిధంగా ఏదైతే బంజారులో ప్రత్యేకంగా పదిహేను కోట్ల మంది ఉన్నారో కమిషన్ వేసి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించి వాళ్ళ యొక్క డెవలప్మెంట్ను చూడాలని చెప్పేసి ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన డిమాండ్లతోటి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హలో విద్యార్థి గిరిజన విద్యార్థి చలో ఢిల్లీ అని ప్రోగ్రామ్ని పెట్టుకున్నాం. దీన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
భారతదేశంలో ఉన్నటువంటి యావత్తు పదహారు కోట్ల మంది బా బంజారా సమాజానికి అందరికీ కూడా జై సేవాలాల్ తెలియజేస్తూ, ఏదైతే మేము గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జాతీయ కమిటీ ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి భారతదేశంలో ఉన్నటువంటి యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఇవాళ మన గలం ఏదైతే ఉందో దీంట్లో ఉన్నటువంటి ముగ్గు ఐదు ముఖ్యమైనటువంటి డిమాండ్లు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి భారత ప్రధానికి, అదేవిధంగా మన ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రులందరికీ కూడా మనం ఇవాళ గలం విప్పాలే, అది కూడా ఢిల్లీలో విప్పాలనేసి ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి యువ నాయక యువలు యువత అందరూ కూడా వచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా గిరిజన విద్యార్థి సంఘం జాతీయ జాతీయ కమిటీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది.
నమస్కారము. నా పేరు వడిత్యా రమేష్ నాయక్. నేను గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క చలో ఢిల్లీ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ముఖ్య కారణం ఇప్పుడు ఏంటంటే, ముఖ్యంగా సేవలాల్ జయంతి కార్యక్రమం ఏదైతే ఫిబ్రవరి పదిహేను తారీఖు ఉందో ఆ ఫిబ్రవరి పదిహేనవ తారీఖుని జాతీయ సెలవు దినంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలి. అదేవిధంగా అధికారికంగా ప్రతి రాష్ట్రంలో నిర్వహించే విధంగా ఈ ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా గోర్బోలిని రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలనే ప్రధానమైన డిమాండ్, ఈ రెండు డిమాండ్లతో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని తలపెట్టడం. అందులో భాగంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఈ యొక్క మీడియా మిత్రుల సమావేశంలో నిర్వహించడం. ఇక్కడ అదేవిధంగా కరాటే రాజునాయక్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ప్రతి ఒక్క బంజారా ఈ యొక్క చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి గిరిజన విద్యార్థి సంఘం తరఫున పిలుపునిస్తున్నాం.
కార్యనిర్వాహక అధ్యక్షుని. ఏదైతే ఈ భారతదేశంలో ఉన్న బంజారా బిడ్డలు సద్గురు సేవాలాల్ మహారాజ్ని ఒక దేవుడుగా ఆరాధ్యదైవం కొలుస్తారు. మరి ఫిబ్రవరి ఏదైతే పదిహేను నాడు ఉందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాతీయ సెలవు దినం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం పన్నెండు తారీఖు పెడుతున్నాం. అదేవిధంగా పదమూడు తారీఖు ఏదైతే ఢిల్లీలో ఏఐసిసి ఆఫీసు ముందు, అదేవిధంగా బీజేపీ భారత కార్యాలయం ముందు కూడా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న బంజారా బిడ్డలు అత్యధికంగా ఈ కార్యక్రమం ఇచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.